హాయ్, హలో, నమస్తే అండి. మాఘమాసంలో శుక్లపక్షంలోని ఏడవ రోజు సప్తమి తిథిని రథసప్తమిగా జరుపుకుంటారు. సూర్యుడి దయ ఉంటేనే ఆయురారోగ్యాలతో చల్లగా జీవిస్తాం. కాబట్టి రథసప్తమి రోజు సూర్యభగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే గత జన్మలో చేసిన పాపాలు తొలగిపోయి రోగాలు, అప్పుల బాధ నుండి విముక్తి పొందుతారని చెబుతున్నారు. అయితే ఈ సంవత్సరం రథసప్తమి ఎప్పుడు వస్తుంది? పూజా శుభ సమయం ఎప్పుడు? ఏ టైంలో స్నానం చేయాలి? పూజ ఎలా చేయాలి? నైవేద్యంగా ఏం సమర్పించాలి? ఏ పూలు సమర్పించాలి? ఏ మంత్రాలు జపించాలి? ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఈ సంవత్సరం రథసప్తమి ఎప్పుడు వచ్చింది? పంచాంగం ప్రకారం సప్తమి తిథి ఫిబ్రవరి పదిహేను ఉదయం పది గంటల పన్నెండు నిమిషాల నుండి ఫిబ్రవరి పదహారు ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయంలో వచ్చే తిథిని పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి పదహారవ తేదీన రథసప్తమి పండుగ జరుపుకుంటున్నారు. ఏ టైంలో స్నానం చేయాలి? రథసప్తమి నాడు నదీ స్నానానికి విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. ఈ రోజున పవిత్ర నదులలో స్నానం చేయడం వలన వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని, ఆరోగ్యంగా ఉంటారని చెబుతున్నారు. నదులలో స్నానం చేయడం కుదరని వారు ఇంట్లోనే కొంచెం గంగాజలం ఉంటే వాటిని స్నానం చేసే నీళ్ళలలో కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా లేకపోతే నార్మల్గా షవర్ పెట్టుకొనైనా స్నానం చేయవచ్చు. స్నానం చేసే సమయంలో ఏడు జిల్లేడు ఆకులను అలాగే ఏడు రేగి ఆకులను తలపైన పెట్టుకొని స్నానం చేయాలి. అయితే ఈ స్నానం శుభ సమయంలో చేస్తే మంచి ఫలితాలు దక్కుతాయని చెబుతున్నారు. ఈ సంవత్సరం ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామున ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల లోపు స్నానం పూర్తి చేయాలి. పూజ ఎలా చేయాలి? మాఘమాస శుక్లపక్షం సప్తమి నాడు వచ్చే ఈ పర్వదినంతోనే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అంతేకాకుండా వాతావరణంలో మార్పు కనిపిస్తుంది. ఉష్ణోగ్రత క్రమంగా పెరుగుతుంది. సంక్రాంతి తర్వాత వచ్చే మొదటి పండగ ఇదే. రథసప్తమి నాడు సూర్యభగవానుడు తన రథాన్ని అధిరోహించి మొత్తం ప్రపంచానికి వెలుగులు అందించడం మొదలుపెట్టాడు. కాబట్టి సూర్యోదయానికి ముందు నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని వాకిట్లో అందమైన రథం ముగ్గులు వేసుకోవాలి.
ఆ తర్వాత ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల లోపు స్నానం పూర్తి చేయాలి. స్నానం చేసిన తర్వాత సూర్యభగవానునికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు దుస్తువులు ధరించాలి. ఆ తర్వాత ఎక్కడైతే సూర్యకిరణాలు పడతాయో ఆ ప్రదేశాన్ని చక్కగా గోమూత్రంతో శుద్ధి చేసుకొని ముగ్గు వేసుకోవాలి. దానిపైన మీ దగ్గర సూర్యభగవానుడి ఫోటో ఉంటే పెట్టుకోవచ్చు. లేకపోతే చిక్కుడుకాయలను తీసుకొని రథంలాగా చేసుకొని దానిలో ఒక తమలపాకు పెట్టుకొని తమలపాకు పైన ఎర్రచందనంతో సూర్యభగవానుడిని రాసుకోవాలి. ఎరుపు రంగులో ఉన్న పూలతో రథాన్ని అలాగే సూర్యభగవానుడిని చక్కగా అలంకరించుకోండి. మందార పూలతో అలంకరించుకోవచ్చు. ఆ తర్వాత ఆవు నెయ్యితో దీపం పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. నైవేద్యంగా ఏం సమర్పించాలి? సూర్యభగవానునికి ఎంతో ఇష్టమైన పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. పాలు, బెల్లం, నెయ్యితో కలిపి పరమాన్నం వండి సమర్పించాలి. ఏ మంత్రం జపించాలి? ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః. ఈ మంత్రాలు జపిస్తూ పూజ చేసుకోండి. ఈ విధంగా పూజ చేయడం వలన ఆ సూర్యభగవానుని ఆశీస్సులు దక్కి అన్నిట్లోనూ విజయం కలుగుతుందని చెబుతున్నారు.